యాకోబు దైవ చిత్తాన్ని గ్రహించలేక తల్లిదండ్రులు చెప్పిన మాట ప్రకారమే తాను వెళ్ళాడు, నష్టపోయాడు. నేనంట వెనక్కి తీసుకురాలేనిది సమయం. టైం ఎవరు వెనక్కి తేలేరు. 20 ఏళ్ళు వ్యర్థమైంది. ఆ ప్రయాసలో, ఆ చెమటలో, ఆ బాధలో చాలా ఆత్మీయత మొత్తం పోగొట్టుకున్నాడు. ఒక్కసారి దేవా అన్న మాట లేదు అక్కడ. ఒక్కసారి దేవునికి ప్రార్థించినట్టు లేదు 20 సంవత్సరాల్లో. 20 సంవత్సరాలు ప్రయాసలో వ్యర్థమైపోతున్నాడు కానీ ప్రభు వైపు మళ్ళలేదు. ఈ బాధ అంతా చూసి దేవుడే తనకు ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. ప్రత్యక్షమై అప్పుడు యాకోబు తిరిగి వెళ్ళు, నేను తోడై ఉంటా అన్నాడు. దేవుని బిడ్డలారా, ఆత్మీయుడైన యాకోబు, మగసిరి కలిగి పోరాడే యాకోబు, తల్లి గర్భములో పెనగలాడిన యాకోబు, ఆకలితో ఉండి తన అన్నము అన్నకు పెట్టి జ్యేష్ఠత్వాన్ని పొందుకున్న యాకోబు చివరికి శరీర రీతిగా మారి ప్రార్థన చెయ్యని యాకోబుగా మారిపోయి 20 సంవత్సరాలు వ్యర్థపరచుకో. నేనంట మనందరి పట్ల దేవునికి వాగ్దానాలు ఉన్నాయి, మన గొప్ప ప్రణాళికలు ఉన్నాయి. అయితే మనం ప్రతి అడుగు దైవ చిత్తమా కాదా, ఎక్కడికి వెళ్ళుట, ఎవరిని కలుసుట వ్యక్తిగతంగా నీవే గ్రహించాలి. యాకోబుకు అవకాశమే లేదు. తల్లిదండ్రులు ఫీడ్ చేశారు అంతే, రిమోట్ కంట్రోల్ చేశారు యాకోబుని. అది పడ్డది ఎవరు? యాకోబు. వయసు వచ్చిన తర్వాత వాక్యం వింటున్న మనకు ఒక ఆలోచన రావాలా, ఇండిపెండెంట్ గా దైవ చిత్తాన్ని చెయ్యాలి, ఒకరి మాట వినకుండా దైవ చిత్తం మనమే గ్రహించి నడవాలి అన్న ఆలోచన ప్రభు కలిగించును గాక.